చంద్రకళ విరాట్ కోసం అని చెప్పి కాఫీ కలిపి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ చంద్రకళ కాఫీ తాగిన కప్పును తీసుకొని తాగుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి, నేను చేసి ఇచ్చిన కాఫీ ఇంతకు ముందు తాగితే నేనే చేశాను అని తెలిస్తే దాన్ని కక్కే అంతవరకు వదిలిపెట్టేవాడు కాదు. అలాంటిది ఇప్పుడు నేను టేస్ట్ చేసిన కాఫీ మళ్ళీ తను తాగుతున్నాడు అంటే బావకి నా మీద ప్రేమ పెరిగినట్లుగా ఉంది, బావకి నేనంటే ఇష్టమైనట్లుగా ఉంది అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ అయితే చంద్రకళ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఆ కాఫీని అయితే తాగుతూ ఉంటాడు. అక్కడ ఉన్న చంద్రకళ కూడా ఒక కాఫీ కప్పును తీసుకొని కాఫీ తాగుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ చాలా సంతోషంగా అయితే కాఫీ తాగుతూ ఉంటారు. ఇంతలో చంద్రకళకి ఒక ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే ఏంటి అన్నిసార్లు కాల్ వస్తుంది కదా, లిఫ్ట్ చేసి మాట్లాడాలి కదా, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే అదేమీ లేదు బావా, ఇంకెవరో ఫోన్ చేస్తున్నారు, నేను పక్కకు వెళ్ళి మాట్లాడుతానులే, దామోదర్ బాబాయ్ చేస్తున్నట్లుగా ఉన్నాడు, పికిల్స్ అయిపోయి ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడితేనే కదా తెలిసేది ఏ విషయం అనేది, వెళ్ళి మాట్లాడు అని చెప్పేసి అయితే చంద్రకళను పంపించేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ చంద్రకళ వైపు చూస్తూ చాలా ప్రేమగా అయితే నవ్వుకుంటూ ఉంటాడు. If you like this video please subscribe.